Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. వీడియో వచ్చి నిన్నటిదండి. నిన్న మండే కదా ఫ్రెండ్స్. నిన్న ఈవినింగ్ అయితే మేము పిల్లల్ని తీసుకొని భీమవరం ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామండి. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అని అయితే తీసుకెళ్ళామండి. ఇది వచ్చి ఎంట్రన్స్ ఫ్రెండ్స్ మనకి భీమవరం అండి. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇక్కడ నుంచోండి, అక్కడ నుంచోండి, నువ్వు నుంచో. ఓకే.
బాగుంది ఫోటో.
ఎదర ఎదర.
నించో. ఇవి వచ్చి జాలీలు అనుకుంటా.
మొత్తం వీడియో అంతా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫస్ట్లో మేము 2 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు, మేము 2 ఇయర్స్ బ్యాక్ మా అక్క మా ఫ్యామిలీ అంతా కలిసి అయితే వచ్చామండి. ఇప్పుడైతే ఓన్లీ మా ఫ్యామిలీ మాత్రమే వచ్చాము. అప్పుడైతే చక్కగా కలర్ఫుల్ ఫిష్లు అవి పెట్టారండి, చాలా బాగుంది. నా 2 ఇయర్స్ బ్యాక్ నాది వీడియో ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి ఖచ్చితంగా.
అప్పుడు చాలా బాగుండేదండి. అంటే మంచి కలర్ఫుల్ ఫిష్లే పెట్టి చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకైనా చాలా బాగా బాగుండేదండి. చాలా బాగుంది. ఇప్పుడు చాలా సింపుల్గా పెట్టారు ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా. అంటే చిన్నపిల్లలు ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాళ్ళని తీసుకొచ్చి మనం ఇలా చేస్తే వాళ్ళకి నచ్చేటట్టే అన్నీ ఉన్నాయండి. చిల్డ్రన్స్కి అయితే బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్. చూసారండి మొత్తం అన్నీ కూడా చక్కగా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా కొద్దిసేపు ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో అయితే మీకు నేను చూపిస్తున్నవన్నీ కూడా చక్కగా చిన్నపిల్లలు చిల్డ్రన్స్కి బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే మేమైతే ఏమీ అంతగా లేము కానీ ఒక హాఫ్ అన్ అవర్ ఒక 1 అవర్ అయితే ఉన్నామండి. ఇంకెక్కువసేపు అయితే లేమండి మేము. ఇక్కడైతే కొంచెం తినడానికి అంటే స్నాక్స్ టైపు అలాంటివి కూడా ఉన్నాయి. ఇంకా టైం కూడా చాలా ఎక్కువగా అయిపోయిందని మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇదైతే ఇంకా వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా అప్పటికే 9, 9:30 అట్లా అయిపోయింది. మళ్ళీ భీమవరం నుంచి మేము మా ఊరు రావడానికి హాఫ్ అన్ అవర్ పడుతుందండి. అందుకని అయితే ఇంకా ఫైనలీ వెళ్ళిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ ఇదైతే భీమవరం అండి ఎగ్జిబిషన్ వచ్చి. ఈ వీడియో అయితే ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.